హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీషో ప్రోడక్ట్తో వచ్చానండి. నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను. చాలా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. Sari covers unboxing video short వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకుంటే చూడండి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ట్రైపాడ్ తీసుకున్నానండి. ట్రైపాడ్ ఎన్ని తీసుకున్నా ఇరిగిపోతున్నాయి. ఇదైతే సెకండ్ థర్డ్ అనుకుంటా తీసుకున్నాను. కానీ ఈ ప్రోడక్ట్ అయితే డ్యామేజ్ వచ్చేసింది. నేనైతే రిటర్న్ పెట్టాను. మీషోలో తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి 320 ఏమో పడిందండి. ట్రైపాడ్ ఉంటేనే కొంచెం యూజ్ఫుల్ అవుతుందని ట్రైపాడ్ ఆర్డర్ చేస్తే ఇలా కొంచెం డ్యామేజ్ వచ్చేసింది. నేనైతే రిటర్న్ పెట్టాను. ఈ వీడియో వెళ్ళే వరకు ఇది రిటర్న్ పోయి ఉంటుంది. ఇక్కడ డ్యామేజ్ వచ్చేసిందండి. అస్సలు మొబైల్ పెడితే సెట్ కావట్లేదు. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది, కానీ ఇక్కడ ఎందుకో మరి లూజ్ వచ్చేసిందండి. అస్సలు సెట్ కాలేదు. చాలాసేపు ట్రై చేశాను, అయినా కూడా సెట్ కాలేదు. ఇంకెందుకులే అని రిటర్న్ పెట్టేశాను. రిటర్న్ పెట్టానండి. ఒక్కొక్కసారి అంతే, మీషోలో అప్పుడప్పుడు ఇలా వస్తూనే ఉంటాయి. మనం రిటర్న్ పెడుతూ ఉండాలి. ఇలా ప్రోడక్ట్ ఇలా వచ్చేసినందుకు నాకైతే బాగా అనిపించలేదు. ఈ ప్రోడక్ట్ చూస్తేనే అలానే వచ్చేసిందండి. ఈ రెండు ప్రోడక్ట్ డ్యామేజ్ వచ్చేసాయి. అసలు ఈ ప్రోడక్ట్ అయితే నాకు ప్యాకింగ్ ఎవరైనా వాడుకొని రిటర్న్ పంపిస్తే పంపించాలి అనిపించేసింది. అంత వరస్ట్గా వచ్చేసిందండి. అసలు ఎందుకో తెలియదు. ఎప్పుడైతే ఇలా కాలేదు, కానీ ఈసారి అయితే చాలా ఇబ్బంది అనిపించేసింది. రెండు ఒకసారి ఇలా రావడంతో నాకైతే బాగా అనిపించలేదు. నేనైతే రిటర్న్ పెట్టేసాను. రెండు రిటర్న్ పెట్టేసాను. ఈ ట్రైపాడ్ సెల్ఫీ స్టిక్గా వాడుకోవచ్చు, ట్రైపాడ్గా వాడుకోవచ్చు. ఇది మీషోలోనే ఆర్డర్ చేశానండి. ఈ రెండు వచ్చేసి రెండు ఒకే రోజు వచ్చేసాయి. చార్జర్ ఇట్లా అన్నీ బాగానే యూజ్ అయ్యాయి. కానీ ఇక్కడ వచ్చేసి ఈ ప్రోడక్ట్కి అయితే డ్యామేజ్ అంటే ఏం లేదు, కానీ ఇక్కడనైతే బ్లూటూత్ పనిచేయట్లేదండి. లైట్ ఇట్లా అన్నీ బాగానే పనిచేసాయి. ఇలా ఉంది, చాలా బాగానే ఉంది క్వాలిటీ కూడా. కానీ ఒక బ్లూటూత్ ఎందుకో పనిచేయలేదండి, అస్సలు అర్థం కాలేదు. ఇలా ఫొటోస్ తీసుకోవడానికి ఇదే మెయిన్ కదండి, అందుకే నేను తీసుకున్నాను. ఎందుకో కనెక్ట్ అవుతలేదు, మొబైల్ కనెక్ట్ అవుతలేదు. ఇంకో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి అయితే ఇది మీషోలో పర్చేసాను. ఇది చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ అండి. క్వాలిటీ చూస్తే చాలా చాలా బాగుంది. ఇదైతే షార్ట్ వీడియో పెట్టానండి, చూడకపోతే ఎవరైనా చూడండి, చాలా బాగుంది. జిప్ క్వాలిటీ చూస్తే చాలా బాగుంది. ఇలా ట్రాన్స్పరెన్సీ ఉంటాయి. ఇలా సారీస్ పెట్టి ఎటైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే లింక్ కామెంట్లో ఇస్తాను. Okay friends, bye.